Praise the Lord. మనుష్యులు లక్ష్యపెట్టి వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనం. బైబిల్ నుండి మనం తెలుసుకోవాల్సిన విషయాలు అనేకం ఉన్నాయి. వాటిలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. అదేమిటంటే సమూయేలు ప్రవక్త ద్వారా దేవుడు దావీదును అభిషేకించిన విధానం. దావీదు బాలుడిగా ఉన్న సమయంలో దావీదు తండ్రి కుటుంబం వారు బెత్లెహేములో నివసిస్తూ ఉండేవారు. దావీదు తండ్రి పేరు యెష్షయి. అతనికి ఎనిమిది మంది కుమారులు. వారందరిలో దావీదు చిన్నవాడు. అంటే దావీదుకు ఏడుగురు అన్నలన్నమాట. దావీదు అన్నలందరిలో మొదటి ముగ్గురు సౌలు వద్ద ఇశ్రాయేలు సైన్యంలో ఆ రోజుల్లో పనిచేస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో దావీదు తన తండ్రి గొర్రెలను మేపుతూ ఉండేవాడు. ఇప్పుడు మనం కూడా బెత్లెహేములోనే ఉన్నాం. ఇది బెత్లెహేము పొలాలలో ఒక పొలం. ఇలాంటి పొలంలో దావీదు ఆ రోజుల్లో గొర్రెలను మేపుతూ ఉండేవాడు. ఇశ్రాయేలీలకు సౌలే మొదటి రాజు. అప్పట్లో ఇశ్రాయేలు దేశాన్ని సౌలు పరిపాలిస్తూ ఉన్నాడు. సౌలు దేవునికి విధేయుడిగా కాకుండా తనకు నచ్చినట్లుగా ప్రజలను పరిపాలిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు సౌలును రాజుగా తీసివేసి దావీదును ఇశ్రాయేలు ప్రజలకు రాజును చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు అప్పటి ప్రవక్త అయిన సమూయేలుతో దేవుడు ఇలా అన్నాడు, ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గురించి నీవు ఎంతకాలం దుఃఖిస్తూ ఉంటావు? నీ కొమ్మును తైలంతో నింపు. బెత్లెహేము వాడైన యెష్షయి వద్దకు వెంటనే వెళ్ళు. అతని కుమారులలో ఒకరిని నేను రాజుగా అభిషేకించబోతున్నాను అని చెప్పారు. అప్పుడు సమూయేలు ఇలా అన్నాడు, నేను బెత్లెహేముకు వెళ్ళి యెష్షయి కుమారుడిని అభిషేకించిన విషయం సౌలుకి తెలిస్తే అతను నన్ను చంపేస్తాడు అని దేవునితో అన్నాడు. ఎందుకంటే సౌలు ప్రవర్తన సరి అయినది కాదు. సౌలుకు వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా అతనిని సౌలు చంపేస్తాడు. చివరికి తన శత్రువు దేవుని సేవకుడు అయినప్పటికీ అతనినైనా చంపేస్తాడు. అప్పుడు యెహోవా దేవుడు సమూయేలుకు ఒక సలహా చెప్పారు. అదేమిటంటే, నీవు ఒక పెయ్యను తీసుకుని బెత్లెహేముకు వెళ్ళు. నేను యెహోవా దేవునికి బలి అర్పించడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పి యెష్షయిని బలి అర్పించడానికి పిలువు అన్నారు. దేవుడు తనతో చెప్పిన విధంగా సమూయేలు ఒక పెయ్యను తీసుకొని బెత్లెహేముకు బయలుదేరి వెళ్ళాడు. సమూయేలు బెత్లెహేము ఊరిలోనికి ప్రవేశిస్తున్న సమయంలో సమూయేలు ప్రవక్తను చూసి బెత్లెహేము ఊరి పెద్దలు చాలా భయపడ్డారు. ఎందుకంటే సమూయేలు బెత్లెహేముకు ఎప్పుడూ రాడు. సమూయేలు ప్రవక్త మాత్రమే కాదు, అతను ఒక న్యాయాధిపతి కూడా. కాబట్టి సహజంగా అతను బేతేలు, మిస్పా, గిల్గాలు ఊర్లలో న్యాయం తీర్చడానికి వెళుతూ ఉంటాడు. అతని ఇల్లు రామాలో ఉంది కాబట్టి అక్కడ కూడా అతడు న్యాయం తీరుస్తాడు. కానీ ఈరోజు సమూయేలు బెత్లెహేముకు ఎందుకు వస్తున్నాడో, ఒకవేళ దేవుని వద్ద నుండి బెత్లెహేము ప్రజలకు ఏదైనా సమాచారం ఉందేమో, అది మంచిదో చెడ్డదో బెత్లెహేము ప్రజలకు అర్థం కాలేదు. కాబట్టి వారు సమూయేలుకు ఎదురుగా వచ్చి సమాధానంగానే వస్తున్నావా అని ఆతృతగా ప్రశ్నించారు. అప్పుడు సమూయేలు నవ్వుతూ, నేను సమాధానంగానే వస్తున్నాను, ఇక్కడ దేవునికి బలి అర్పించడానికి వచ్చాను అని చెప్పి యెష్షయిని అతని కుమారులను మీరు వెంటనే శుద్ధులై దేవునికి బలి అర్పించడానికి నాతో కూడా రండి అని వారిని బలి అర్పించడానికి పిలిచాడు. వెంటనే యెష్షయి తన కుమారులు శుభ్రంగా స్నానం చేసి శుద్ధులై దేవునికి బలి అర్పించే ప్రదేశానికి వెళ్ళారు. వారు వచ్చినప్పుడు సమూయేలు ఏలియాబును చూసి నిజంగా యెహోవా దేవుడు అభిషేకించేది ఈ ఏలియాబునే అనుకున్నాడు. ఈ ఏలియాబు యెష్షయికి పెద్ద కుమారుడు. యెహోవా దేవుడు సమూయేలుతో ఇలా సెలవిచ్చారు, నీవు అతని రూపాన్ని అతని ఎత్తును చూడవద్దు, మనుష్యులు లక్ష్యపెట్టి వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. మనుష్యులు పైరూపమును లక్ష్య పెడతారు కానీ యెహోవా హృదయాన్ని లక్ష్య పెడతాడు. నాకు కావలసింది ఇతను కాదు అని చెప్పారు. దేవుడు ఏలియాబును ఎన్నుకోలేదని సమూయేలుకు అర్థమైంది. అప్పుడు యెష్షయి తన రెండవ కుమారుడైన అబీనాదాబును సమూయేలు ఎదుటికి పిలిచాడు. యెహోవా దేవుడు నేను ఇతనిని కోరుకోలేదు అని సమూయేలుతో చెప్పాడు. దేవుడు ఎన్నుకున్నది మూడవ కుమారుడినేమో అనుకుని యెష్షయి తన మూడవ కుమారుడైన షమ్మాను పిలిచాడు. అప్పుడు సమూయేలు యెహోవా దేవుడు ఇతనిని కూడా కోరుకొనలేదు అని చెప్పాడు. ఆ తర్వాత యెష్షయి తన నాలుగవ కుమారుణ్ణి, ఆ తర్వాత ఐదవ, ఆరవ, ఏడవ కుమారులను కూడా పిలిచినప్పుడు వీరిలో ఎవ్వరినీ దేవుడు కోరుకోలేదు అని సమూయేలు చెప్పాడు. అప్పుడు సమూయేలుకి ఒక సందేహం వచ్చింది. దేవుడేమో యెష్షయి కుమారులలో ఒకరిని అభిషేకించమని చెప్పాడు. కానీ తన వద్దకు యెష్షయి కుమారులందరూ వచ్చారు. అయినప్పటికీ వీరిలో ఎవరూ కాదు అని దేవుడు చెప్తున్నాడు. యెష్షయి కుమారులలో ఇంకెవరైనా ఉన్నారా అని సమూయేలుకు సందేహం వచ్చి, నీ కుమారులలో ఇంకెవరైనా ఉన్నారా అని యెష్షయిని ప్రశ్నించాడు. అప్పుడు యెష్షయి, అవును, ఇంకొకడున్నాడు, వాడు కడసారివాడు, ప్రస్తుతం వాడు గొర్రెలను మేపుతూ ఉన్నాడు అని సమూయేలుతో చెప్పాడు. ఆ మాట వినగానే సమూయేలు, అయితే వెంటనే అతనిని ఇక్కడికి పిలిపించు, అతను ఇక్కడికి వచ్చే వరకు మనం కూర్చుందాం అని అన్నాడు. అప్పటికి గొర్రెలను కాస్తూ ఉన్న దావీదును యెష్షయి వెంటనే తన వద్దకు రమ్మని పిలిపించాడు. దావీదు బెత్లెహేములో ఉన్న తన ఇంటికి వచ్చి శుభ్రంగా స్నానం చేసి శుద్ధుడై సమూయేలు వద్దకు వచ్చాడు. దావీదును సమూయేలు మొట్టమొదటిసారి చూస్తున్నాడు. దేవుడు ఎన్నుకున్న దావీదు ఎలా ఉన్నాడంటే, అతను ఎర్రగా ఉన్నాడు, చక్కని కళ్ళు, చూడడానికి చాలా అందంగా ఉన్నాడు. దావీదు ఇక్కడికి రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి అతనిని అభిషేకించు అని దేవుడు సెలవిచ్చినప్పుడు వెంటనే సమూయేలు లేచి తన కొమ్ములో ఉన్న తైలమును దావీదు తలపై పోసి అతనిని తన అన్నలందరూ తల్లిదండ్రుల ముందే అభిషేకించాడు. ఆ రోజు నుండి దావీదు మీదికి దేవుని ఆత్మ బలంగా వస్తూ ఉండేది. ఆ తర్వాత సమూయేలు తన సొంత ఊరైన రామాకు వెళ్ళిపోయాడు. ఈ విధంగా దేవుడు ముందుగా సమూయేలుచే అభిషేకించిన సౌలును వద్దని దావీదును ఇశ్రాయేలీలకు రెండవ రాజుగా అభిషేకించాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియచేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.